महाकाली, महा महालक्ष्मी महासरस्वती महासरस्वती पारायण पारायण अनुग्रह अनुग्रह अधिद्वारा आयु आरोग्य ऐश्वर्य समृद्धि धन तथा Rupakya, <Sessizhi> Mangalam. മചന്യ ജനകരാമനോഹരാമകാരീഷമംഗളം പുണ്യ പുനചന്ദ്ര വരണ അല്ല മംഗളം രാമചന്ദ്രാ ജനകരാജരാ മനോഹരാമകാരീഷതായ മഹിത అలాగే ఈవేళ ముప్పై రోజులు ఒక ఎంత ఆకరించవలసిన కార్తీక మాసంలో ఎవరైతే శివకాలు చెప్తూ ఉంది ఎవరైతే ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైన శివకేశవుల యొక్క అద్భుతమైనటువంటి ఎంతో ఆనందదాయకం సరిగా మూడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు భాస్కర్ శప్పగారు ఇప్పటికే ఫోన్ చేస్తా ఉన్నాడు కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు తెలియజే కార్యక్రమం ఇప్పటికీ మరవలేమండి అంత అద్భుతంగా జరిపారు అని చెప్పడం ద్వారా ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా రైత్యాలను చెప్పినటువంటి పద్దెనిమిది రోజుల వైభవపి పద్దెనిమిది పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా మరి అటువంటి అద్భుతమైనటువంటి మహిళా మనులు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నిలువుగా ఉన్నది వచ్చింది భగవంతునికి కృష్ణ పరమాత్మకి అతి ఇష్టమైనటువంటి మాసం మాసాన మార్గశిర సోసి అన్ని మాసముల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశిర మాసం అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ ఒకటవ తారీఖు పుట్టిన రోజు దానికి గీతా భవనంలో ఉదయం పది గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది

ఈ సౌందర్య లహరి టీంలో వంద వందకు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద భోజనంగా జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనం జరుగుతుంది సౌందర్యలహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పొంది భోజనం చేసి అందరూ వెళుతున్నాం అందరికీ నచ్చిన వారందరికీ చదివిన వారందరికీ స్వామి వారి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నాథ్ కాబట్టి ఆ కుంకుమలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్రస్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ధన కనక వస్తు వాహన సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృపజేయవలసిందిగా కోరడం జరుగుతుంది జయ శ్రీమన్నారాయణ జయ శ్రీరామ్ జయ శ్రీ మన్నారాయణ జయ శ్రీ మయ శ్రీ జై జై जय श्री श्रीमारायण जय श्री श्रीम्नाराय जय श्री श्रीमारायण जय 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 लक्ष्मी नारायण जय लक्ष्मी नारायण जय लक्ष्मी नारायण जय जय